హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజైతే మేమైతే మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఇదైతే రైతు బజార్ అండి. ఇక్కడైతే రెండు మార్కెట్లు ఉన్నాయి రైతు బజార్. ఒకటైతే బాగా పెద్ద మార్కెట్, ఇంక ఇదైతే చిన్న మార్కెట్ అండి. ఇంకా పెద్ద మార్కెట్కి అయితే వెళ్తే జనాలు అయితే ఎక్కువగా ఉంటారు. ఈరోజు సండే కదా, ఇంకా పాపతో వెళ్ళాలంటే కొంచెం కష్టం కదా, అందుకని చిన్న మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ కూడా కూరగాయలు అయితే చాలా బాగుంటాయి. ప్లస్ బట్ అన్ని కూరగాయలు అయితే ఉండవండి. అక్కడైతే చాలా కూరగాయలు ఉంటాయి. ఇక్కడ దాంతో పోలిస్తే కొంచెం తక్కువ అయితే ఉంటాయండి. ఈ ఎండకి మా పాపనైతే వద్దనేసరికి అసలు తనైతే వినలేదండి. ఇంకా చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చేసింది వాళ్ళ నాన్నతో పాటు. ఇంకా వాళ్ళిద్దరు వెళ్తున్నారు అని చెప్పేసి వాళ్ళిద్దరు వెనకాల నేను కూడా వచ్చానండి. ఇక్కడ ఆకుకూరలు అయితే తీసుకుందాం అనుకున్నాం, అంత ఫ్రెష్గా అయితే లేవు, అందుకని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నామండి. ఇంకా దారిలో చికెన్ అయితే తీసుకున్నాం. ఈరోజు సండే కదా. కోళ్ళు చూడండి ఎండకి ఎట్లాగ అయిపోయాయో. ఇంకా లోపలైతే ఇతనైతే కోళ్ళు అయితే కట్ చేస్తున్నాడండి. అస్సలు ఎంత కూడా భయపడట్లేదండి. పాపం మా కోళ్ళు కూడా అరవట్లేదు, వాటికి అర్థమైపోయిందేమో వాటిని చికెన్ చేసుకోవడానికి ఇంకా కోస్తున్నారని. ఇంకా నా ముందే టకాటకా మూడైతే కోసాడండి. నాకైతే కొంచెం భయం వేసింది అట్లా కోస్తున్నప్పుడు. అవి చూడండి పాపం ఎట్లా కదులుతున్నాయి, కానీ పాపం గట్టిగా అయితే అరవట్లేదు. ఇంకా కేజీ చికెన్ అయితే త్రీ హండ్రెడ్ అంట. మేమైతే ఒక టూ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాం. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసామండి. కూరగాయలు అయితే తీసుకొచ్చాము. ఇంకా బట్టలు అయితే టైలర్ షాప్లో అయితే ఇచ్చాం కదా మా హస్బెండ్వి, అవి అయితే తీసుకొని వచ్చామండి. రెండు జతలు కలిపి ఫోర్టీన్ హండ్రెడ్ అంటే బెటరే అనుకోవచ్చు. వేరే దగ్గర అడిగితే అయితే మాకు ఒక జతకే పదకొండు వందలు అడిగాడు. ఇంక ఇంటి దగ్గర కాబట్టి ఫోర్టీన్ హండ్రెడ్కి అయితే కుట్టారండి. ఇంకా మేమైతే టిఫిన్ తినలేదు పొద్దున, ఇంక ఇప్పుడైతే తినేసాను. ఇంకా ఇప్పుడు వెళ్ళేటప్పుడైతే హాయిగానే ఉంటుందండి, బండి పైన వెళ్ళొచ్చు కదా అన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పనులు అయితే ఉంటాయి. ఇంక ఈ ఎండకి వచ్చేసి ఇంకా గిన్నెలు అయితే తోమేసుకున్నానండి. తర్వాత బట్టలన్నీ కూడా ఉతికి ఆరేసాను. ఇప్పుడైతే ఇంకా కూరగాయలు అయితే సర్దేస్తున్నాను. కూరగాయలు మనం ఇట్లా మొత్తం నీట్గా అన్ని కవర్స్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా కర్రీ వండుకోవాలన్నప్పుడు కూడా మనకైతే ఈజీగా వేసుకోవచ్చు కదా. ఇంకా బీరకాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, ముదిరిపోయినాయి బాగున్నాయి, నాకైతే సరిగ్గా తెలియదండి. బట్ అయితే తీసుకొని వచ్చేసాం. మేమైతే కూరగాయలు అయితే అన్నీ ఇంతే అండి, ఏ కవర్లో అవి వేసి పెట్టేస్తాం. పచ్చిమిరపకాయలు కూడా అన్ని తోడాలు అయితే తీసేసి, కరివేపాకు కూడా ఇట్లా ఒలిచి, చిక్కుడుకాయలన్నీ ఒలిచేసి పెడతాం. అలా చేస్తే మనకైతే ఈజీగా ఉంటుంది కదా, పొద్దునైతే హడావిడి అవ్వకుండా. మా పాప అయితే మార్కెట్లో అయితే ఒక సైకిల్ అయితే చూసిందండి. పాపం సైకిల్ కావాలని ఏడ్చింది. బట్ వాళ్ళ నాన్న అయితే కొనిలేదు. స్కూల్కి వెళ్తే ఇంకా అవి ఏం తొక్కుతారో, అవి వేస్ట్ అయిపోతాయి, మళ్ళీ పిల్లలేమో పెద్దగా అయిపోతారు కదా, డబ్బులు ఎందుకు ఊరికే వేస్ట్ అని చెప్పేసి అయితే కొనిలేదు. మనం డబ్బులు ఊరికి అట్లా వేస్ట్ చేయకూడదండి. ఇప్పుడు వేస్ట్ చేసామనుకోండి, రేపు పిల్లలు ఫ్యూచర్లో వాళ్ళకి ఏముంటాయి చెప్పండి. మేమైతే అట్లా వేస్ట్ అయితే చెయ్యమండి. తనకు అవసరమైనవి అయితే ఖచ్చితంగా కొనిస్తాం, అవసరం లేనివి అయితే కొనివ్వమండి. ఇప్పుడు సైకిల్ కొంటాం, తన ఏజ్ ఎంత, టూ అండ్ హాఫ్ ఇయర్స్. ఇంకా తను స్కూల్కి వెళ్ళి వస్తుంది, అసలు తొక్కదు. అదే ఒక ఫైవ్ ఇయర్స్లో కొనిస్తే ఒక టూ త్రీ ఇయర్స్ అయినా తొక్కుకుంటుంది కదా. ఇప్పుడు ఈ ఏజ్లో ఏం తొక్కుతారు చెప్పండి. అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే అట్లా వేస్ట్ అయితే అసలు ఏం కొనివ్వడండి. ఇంకా అంతకైతే గోల్డ్ కొనుక్కున్నా మంచిదే, ఎందుకంటే గోల్డ్ అనేది ఫ్యూచర్లో పిల్లలకే పనికొస్తుంది. మనం ఏదైనా కొనుక్కున్నా కానీ.
అట్లా అన్నీ వేస్ట్ చేసుకోకూడదు కదండి. మనం వేస్ట్ చేస్తే రేపు పిల్లల ఫ్యూచర్లో ఏముంటాయి వాళ్ళకి. అందుకని చెప్పేసి మేము ఏవంటే అవైతే అస్సలు కొనమండి. ఇంట్లో కూడా అంత అవసరమైన వరకే కొంటాం, అనవసరమైతే అస్సలు కొనమండి. ఇంకా నేనైతే కొత్తిమీర అయితే ఇట్లా నీట్గా అయితే కట్ చేసుకున్నాను. అంటే కర్రీస్లో వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, మళ్ళీ అప్పుడు మొత్తం కట్ చేసుకోవాలంటే కష్టం. దీంట్లో పండాకు గడ్డి కూడా వేసాడండి, అవి అంతా నీట్గా అయితే తీసేసుకొని ఇంకా కట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. క్యారెట్స్ అయితే మా పాప కోసం తీసుకున్నాను. తనైతే అడిగింది క్యారెట్స్ కావాలని, మార్కెట్లో చూడంగానే కాయ కాయ అన్నది. ఇంక అందుకని చెప్పేసి తన కోసం అయితే క్యారెట్స్ తీసుకున్నామండి. ఈ ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి బయట. పాపం ఎంత కష్టపడతారు కదా బయట కూలి పని చేసేటోళ్ళు, ఏం చేస్తారు డబ్బుల కోసం. పిల్లల ఫ్యూచర్ బాగుండాలని తల్లిదండ్రులు బాగా కష్టపడతారు. కొంతమంది పిల్లలేమో తల్లిదండ్రులను అయితే అస్సలు అర్థం చేసుకోరు. మనీ లేకపోయినా కానీ మనీ కావాలి అట్లా ఇట్లా అని అయితే అడుగుతూ ఉంటారు, ఊరికే బాధ పెడతారు. ఎండకి మనం ఒక్కరోజు పని చేసి చూడండి, అప్పుడు అర్థమవుతుంది. నేను ఇంట్లో ఉన్నదాన్ని నేను ఇంట్లో పని చేసుకునేటప్పుడే నాకే ఎండ ఎక్కువగా ఉంది అనిపిస్తుంది. అలాంటిది ఇంకా బయట పని చేసేటోళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందండి. నేనైతే మా డాడీ వాళ్ళనైతే అసలు ఏం అడగనండి, ఎందుకంటే మనం అర్థం చేసుకోవాలి కదండి పేరెంట్స్ని. పేరెంట్స్ ఎప్పుడు పిల్లల్ని అర్థం చేసుకుంటారు కదా, మనం కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోవాలి. వాళ్ళ దగ్గర మనీ ఉన్నాయా లేవా అని చూసి అడగాలండి. మన పిల్లలకి మనం అదే నేర్పియాలండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అడిగినవన్నీ వెంటనే కొనిచ్చామనుకోండి, రేపు పెద్దయ్యాక మనం మనీ లేవని చెప్పినా వాళ్ళు అసలు అర్థం చేసుకోరు. డబ్బులు కావాలని అయితే బాగా ఏడుస్తారు. ఏదైనా కావాలన్న వస్తువు అయినా వెంటనే కొనిచ్చామనుకోండి, మా పేరెంట్స్ బాగా కొనిస్తున్నారు కదా మాకు ఇంకా అని చెప్పేసి ఏదైనా బట్టలు కానీ అట్లా అడుగుతారు. తప్పులేదు, కొనివ్వాలి, కొనివ్వట్లేదని నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళకు కూడా మనం అర్థం చేసుకోవాలంటే సిచ్యువేషన్ బట్టి తగ్గట్టుగా ఉండాలండి. అందుకని మేము మా పాపకి ఏవంటే అవి అసలు కొనిమండి, అవసరమైన వరకే కొనిస్తాం. ఇంక ఇప్పుడైతే నేనైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. చికెన్ అయితే నీట్గా అయితే కడిగేసుకున్నానండి. ముక్కలు కొంచెం పెద్దగా కోసాడు, మళ్ళీ వాటిని అయితే చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా చూడండి ఎంత చెత్త వచ్చిందో కూరగాయల దాంట్లో. ఇంకా మళ్ళీ ఇల్లంతా ఉడవాల్సి వచ్చింది. ఇంక ఇల్లంతా ఊడ్చేసి ఇంక ఇప్పుడైతే ప్లెయిన్ బిర్యానీ అయితే చేశానండి. ఫస్ట్ అయితే దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఎండకి ఇంకా దమ్ అంటే మసాలా ఎక్కువ అయిపోతుంది కదా, ఇంకెందుకులే మళ్ళీ గ్యాస్ వచ్చేస్తుంది, పిల్ల కూడా ఉంది కదా అని చెప్పేసి ప్లెయిన్ బిర్యానీ చేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేశానండి. ఇంకా ఈరోజు సండేగా మా అత్తయ్య అయితే బాక్స్ తీసుకెళ్ళలేదు, తనకైతే బాక్స్ పెట్టాను. Thanks for watching, please subscribe.